హలో సార్, నమస్తే.
ఓ, నమస్తే, నమస్తే.
ఏం బా జమ్ముగా ఉన్నావు బా.
ఏమి?
కొత్త పాయింట్, కొత్త షర్టు బా.
అవునా?
ఏంటి అంత పెళ్లి కళ వచ్చినట్టు ఉంది మీకు?
పెళ్లి ఖాయమైంది కదా, తెలదా నీకు?
పెళ్లి ఖాయమైందా?
మళ్ళా.
నువ్వు ఈ వయసులో కూడా మళ్ళీ పెళ్ళా?
అంటే ఎట్ట కనపడుతున్నా నీకు?
అదే బాలచంద్రుడుగా అయితే లేవు.
పోయే పో.
సరేలే.
ముసలోడిని ఏమన్నా?
లే, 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 లే.
పెళ్లిలే పెడాకులే. మంచి వయసులో పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు. నేను కూడా అంతే కదా.
అంటే ఇప్పుడు పెళ్లికి ఇంకా మరి ఎట్లా పెళ్లి ఏమన్నా?
నీకు తెలియదులే, మొన్న ఖాయం చేసినాం.
నమస్తే, నమస్తే బాబు.
నమస్తే, నమస్తే.
ఏమి ఎలక్షన్ నిలబడుతున్నాడా ఇంకా?
రాలేదు, పెళ్లి చేసుకుంటున్నాడంట.
మళ్ళా.
ఎవరిది పెళ్లి?
నాదే.
ఏమన్నా?
అంటే ఈయన మనం అనుకోటివా?
జోక్ చేస్తున్నాడు.
అదే.
ఖాయం అయిపోయింది.
ఎవరికన్నా నీ ఊరికి చెప్పొద్దన్న, తమాషా చేయొద్దు.
ఈ అవసరమా తమాషా చేసేది?
ఎవరిది పెళ్లి?
నాదేప్పా.
ఇదేందయ్యా, అర్థం కావడం లేదు.
అంటే ఎందుకు అర్థం కాదు?
ఏమి, ఏం పోగొట్టుకున్నావని ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు?
అయ్యో, వయసు, నా వయసు వచ్చింది నాకు.
నీకు ఇప్పుడు?
ఆ, మళ్ళా. ఏమి?
కష్టమేనా?
ఏం లేసు కొట్టుకుంటుందని పెళ్లి చేసుకుంటావు?
మెడకేసుకుని తిరుగుతున్నట్లున్నాడు మనిషి.
అవు కదా.
బాగా.
కాదు.
చెప్పు.
రుమాలు కట్టుకోకూడదు ఊరికే.
ఎందుకా?
ఆ.
ఏం అవసరం?
దాంతో.
ఎట్ట మాట్లాడతా చూడు ఆయన.
కాదప్ప, మళ్ళీ ఎవరన్నా నువ్వు చెప్తే నవ్వుతారా?
ఏమి, ఎందుకు?
కాదు, ఈ వయసు ఎంత?
వయసా?
ఆ?
అంటే నేను ముసలోనైనానా?
నీకు ఎంత అప్ప ఏజ్?
కరెక్ట్ 22 ఇప్పుడు.
My God.
కాదు.
అట్ట కనపడతా.
ఆడు ఎవరు, ఆడు ఎవరో చూస్తున్నాడు చూడు.
ఏడా?
చూడప్ప, ఇట్లా ఉన్నావు ఇప్పుడు.
ఏడంటే?
ఊరికంటే.
అవలే, అవలే, అవలే.
మళ్ళీ ఎట్లా నమ్ముతావు నువ్వు?
మీ ఇష్టం అబ్బా, మీరు ఎట్లా
ఎవరు, యా ఊరు పెళ్లి కూతురుది?
హైదరాబాదు.
హైదరాబాద్ రానా?
వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి నీకు ఇచ్చినారా ఇప్పుడు?
ఎట్లా వస్తారు? రైలుకి వచ్చినారు.
ఎంత వరకట్నము?
ఏ కట్న గిట్న తీసుకోలేదులే.
ఆ? ఫ్రీ?
ఫ్రీ.
ఫ్రీగా చేసుకున్నారు.
మళ్ళీ పెళ్లి ఎవడు చేసేది?
పెళ్లి ఎవరు చేస్తారు? నా కొడుకులు చేస్తారు. నా కొడుకులు బిడ్డలు చేస్తారు.
ఏమని ఇది బాగుంది సంసారం.
మళ్ళా.
అంటే నువ్వు చేసుకుంటే నీ కొడుకులు నీకు పెళ్లి చేస్తారా?
మళ్ళా ఈ వయసులో చేయాల్సిందే కదా వాళ్ళు.
వాళ్ళకి ఏం మత్తు ఇచ్చినాడో ఈ మనిషి.
అట్లేం లేదులే.
ఆ?
అంతా మా స్నేహితులు, ఆ గేర్ల ఇంట్లో పెద్ద మనుషులు అందరూ కలిసి ఖాయం చేసినారు.
వాళ్ళే?
ఆ, వాళ్ళే.
ఇంటి పక్కల వాళ్ళు?
ఆ, మళ్ళా.
చెప్తా చెప్తా కొట్టకూడదు ఊరికే.
ఏ, బాగా చెప్తే.
కాదప్ప.
మంచోళ్ళు అబ్బా వాళ్ళు.
కాదు.
ఉత్తములు వాళ్ళు.
కాదు పెద్దప్ప.
ఆ.
నువ్వు ఎవరికన్నా పెళ్లి చూపులు చూసేవాడిని లెక్క ఉన్నావు కానీ పెళ్లి చేసుకునే వాళ్ళ లెక్క లేవు. నీదే పెళ్లి అంటే మాకు ఇంక మైండ్ బ్లాక్ అవుతుంది.
బ్లాక్ అయిపోతుంది కదా.
వయసు ఏం పెద్ద వయసు వచ్చిందా?
ఒక పని చేయి.
ఆ, చెప్పు ఏది?
మా సందులో ఉండొద్దు.
ఏమి?
పిల్లలు చెడిపోతారప్ప నీ మనిషి గల.
అవులే మరి.
మళ్ళీ నువ్వు ఈ వయసుకి పెళ్లి చేసుకుంటే పట్టగాళ్ళు ఉన్నారు సందులో. ఆ ముసలోనికే పెళ్లి అవుతుంది, ఇంక మేమెందుకు చేసుకోకూడదు?
మేమెందుకు చేసుకోకూడదు?
మా నా కొడుకులు ఈయన కొడుకులు
ఆ,
ఎవరిష్టం వాళ్ళదే.
ఎవరు ఇష్టం అట్లా అంటే అన్నా ఏం లేదన్నా
సమాజంలో కొన్ని ఉంటవి, దాని ప్రకారంగా ఫాలో కావాలి
కాదు. మనం సందులో పెద్ద ఆయనని పిలిచి పంచాయతీ చేద్దాము.
అంతే మరి. ఇక
ఈ మనిషి సంవత్సరానికి ఒక పెళ్లి చేసుకుంటున్నాడు,
మీరు ఏం చేసుకోండి చేసుకోపోండి,
అవు
గబ్బులేసిపోతా నా సందు
సందు, అవు సందు గబ్బులేసిపోతుంది.
కాదు.
చేసుకోపోండి.
నువ్వు అట్లా
మీ లెక్క ముండా కొడుకులుంటే ఇంకా పిల్లలు పెట్టి సంసారాలు నాశనం చేసిన ముండా కొడుకులు మీరు.
ఆ, ఏమంటే చెప్తావు?
కాదప్పా, మేము సంసారం నాశనం కాదు, నువ్వు సందులో ఉండే సంసారాన్ని నాశనం చేసేకి వచ్చినావు.
మళ్ళా లేకపోతే ఉంది నా భార్యతో నేను సంసారం చేస్తే వాళ్ళతో నాకేం పని?
ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు? కాదప్ప, ఇన్ని పెళ్లిళ్ళు చేసుకునేది నువ్వు.
ఎన్ని పెళ్ళిళ్ళు?
మొన్న చూస్తే పోయిన సంవత్సరం వినాయక చవితికి ఒక పెళ్లి చేసుకున్నావు.
అవు
మొన్న అప్పుడు ఏదో సంక్రాంతి పండుగకి ఏదో ముగ్గేస్తుంది బాగేస్తుంది అని ఆ అక్కని పెళ్లి చేసుకున్నా.
మళ్ళా వాళ్ళకేం తక్కువ చేయలే, సాకుతున్నా,
సరే
యారు
ఆస్తి ఉంది.
సరే
ఒకరిని ఒకదాన్ని పెట్టుకున్నా.
అట్లా కాదు, అట్లా కాదు.
సరే సరే, ఈయనకు
ఆస్తి 1000 ఎకరాల పొలం ఉంది నాకు. ఎవరు తినాలి చెప్పు?
కాదయ్యా
నువ్వేం తింటావా?
నేను తినలే, వాళ్ళు తినది.
ఎవరు
పెళ్ళాలు వచ్చిన వాళ్ళు
నువ్వు అట్లా కాదప్ప, పెళ్లి చేసేదానికి నా అన్నదానం చెయ్యి, లేనోనికి పెట్టు.
ఎవరు నాకు ఈ రూట్ తెలుసుకున్నా నేను.
కాదు, ఈయన పెళ్లికి అర్హుడా లేదని ఒక టెస్ట్ పెడతాను. ఇంకా
ఇప్పుడు ఏం లేదు, సందులోన పంచాయతీ అయ్యి ఈ ఏజ్ 50 ఏజ్ దాటితే పెళ్లి చేసుకోకూడదు.
వేద్దాం.
ఇంకా నువ్వేందప్ప,
లేదు
సో ఏం చేస్తారో చేసుకోపోండి, మీ ఇష్టం.
లే టెస్ట్ పెడదామంటే
ఓ అంతేలే, టెస్ట్ పెడదాం ఒకసారి.
చేసుకోపోండి.
సరేలేప్ప, పని
ఏమి పెడతావు?
ఇట్లా ఉండదు.
చెయ్యి.
అట్లా కాదు, ఇట్లా ఉండాల.
ఉండు కొంచెం.
ఊపుతాం, మేము ఊపుతాం.
కాదు, పెళ్లి చేసుకున్నావు కదా ఇప్పుడు, ఈసారి ఎట్లా చెప్తాడు అట్లా చెయ్యి.
అవు
చెయ్యి చేతులు.
నువ్వు అట్లా చేస్తే పెళ్లికి ఓకే, నీ పెళ్లికి వస్తాం, నీ పెళ్లికి.
ఓకే,
ఎట్లా చేయాలి చెప్పు.
ఇంకా కిందికి, ఇంకా కిందికి, ఇంకా కిందికి, ఇంకా కిందికి, లేదా ఇంకా కిందికి.
అన్నా ఈకిన బాగా చేస్తున్నాడు కదా.
కదలకూడదు. అట్లే ఒక 5 నిమిషాలు కూర్చో. అట్లే
కూర్చునేను మళ్ళీ కింద.
కదలకూడదుగా.
వాడనే పో, కాలు పట్టుకుపోతున్నాయి. ఆయన చెప్పడం నువ్వు చెప్పడం.
కాదు, మళ్ళీ నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు ఇప్పుడు?
ఎవడన్నా ఇట్ట ఉండు అట్ట ఉండు అంటాడు ఎవడన్నా.
కాదు, పని చేయాల అడా. ఎప్పుడు పెళ్ళి?
ఇది మాఘమాసంలో
మాకు మాసం అంటే ఇంకా వచ్చేవారమే అనుకో. మరి పూజారి కాదులేనా,
మాఘ మాసం అంటే ఇంకా 3 నెలలు ఉందిలే
లే వచ్చింది వచ్చిందిలే.
ఈ మనిషికి ఎప్పుడు మాఘమాసమేలే,
కదా.
అది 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 అంతే.
ఎప్పుడు పిల్ల దొరికితే అప్పుడు పెళ్ళి
మళ్ళా
మాఘ మాసం ఎప్పుడు వస్తుందో టడంటడంట.
వస్తుంది. కాదు, పెళ్లి రోజు ఏమేం పెడుతున్నారు?
జొన్న రొట్టె, పుండుకూర పప్పు, పెళ్లిపాకారము.
ఇది ఏంది నాయన కూర్చుని అమ్మా.
పెళ్లి కాదులేనిది, ఊరికే ఆ మనిషి టైం పాస్ చేసుకుంటున్నాడు.
కాదు కాదు, దినాలకు పెట్టేది పెట్టినట్టే పెడుతున్నాడు.
కాదు, పందిరి వేస్తారా లేదా ఇంటికాడ?
ఏంది
పందిరి
పందిరి పందిరి
పందిరా? ఓరని ఒక లారీ మామిడాకులు చెప్పినాం.
ఏంటి సందంతా వేద్దామనే?
కింద మీద కడదామని అంటున్నారు మా పిల్లలు.
ఒక పని చెయ్యి ఏ అనా, నువ్వు సందంతా వేస్తావు కదా, శామేను కూడానా?
సమయాన్ని కూడా వేస్తారు, మా పట్టగానే అంత వేస్తారు.
సందంతా సందంతా
వేస్తారు కింద
చేస్తారా పోనీ.
అలా ఒక పని చేయి. ఇంకెట్లో అట్లా కాదు, నీది ఎట్లో పెండ్లి కాబట్టి ఇంకా శామీన్ ఎట్లో పడుతుంది అన్న,
అంత దూరం నుండి ఆడ వరకు వేస్తారు. ఆ లాస్ట్ నుండి లాస్ట్ వరకు
అవు
పడుతుంది కదా, ఎట్లా
పందిరి ఎట్లో పడుతుంది.
అవు
పడుతుంది.
ఈ మనిషి పెళ్లి రోజే నా కొడుకు పెళ్లి కూడా పెట్టుకుంటా.
నా పని చేసే ఇంకా
ఊరికే ఎందుకన్నా?
నా పెళ్లి పందిరి పనికొస్తుందని నీ కొడుక్కి.
మళ్ళీ నువ్వు సందం తెస్తున్నావు కదా.
ఆ, అంతే కదా.
తెలివి
మళ్ళీ ఇప్పుడు నీ తెలివికి మా తెలివికి లెక్కేయాలా?
ఆ,
చాలా గొప్పవాడవయ్యా నువ్వు.
మళ్ళీ భోజనాలు ఎట్లా మీ ఇంటికాడికే?
గొప్ప సరిపోతుందిలేగా.
ఉత్తర భోజనాలు
నువ్వు ఎట్లా మా ఇంటికాడి వరకు టేబుల్ వేస్తావు కదప్పా, తింటారు వచ్చి.
వేస్తాం మళ్ళా.
వచ్చి తింటారు ఇంకా.
ఉద్దర బువ్వ
మళ్ళీ మాకు ఇప్పుడు ఉద్దరు ఎందుకు అవుతుంది?
ఉద్దరు కాదని నువ్వు మా సందులోనే ఉండవు కదా.
ఖర్చు నాది కదా,
నీదే నాదే.
తప్పదు
చేయడం మీది,
మళ్ళీ
తప్పదు,
మర్యాద ఉంటుందా?
ఉండండిలే పోన్లే, మరి అది ఉంటేనేం పోతేనేమి.
పోతేనేమి.
ఎవడు కాదప్ప, ఎవడొచ్చి ఏం సాగుతాడప్ప రేపు పొద్దున?
కానిలే తినంలే పాపం. అవు
అదే కదా.
పెళ్లి పిలిచినాము.
కరెక్టే కరెక్టే. అవు
అవు
ఇప్పుడు పెళ్లి రోజు అయితే బాగా సప్రించుకుంటా సప్రించుకుంటా పాన్ గీన్ వేసుకొని ఐస్ క్రీమ్ తిని పోతారు.
పోతారు,
అవు,
ఈడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు విడిపోయినాడంటే ఎవడు వస్తాడు?
ఎవడు రాడు.
వాడు రాడు అంతే.
వస్తే ఒక నలుగురు వస్తారు. అది ఎందుకు బాగుండదురా అని.
నీళ్ళకటోడు నాలకటోడు వస్తారు.
బాగుండదని కాదు,
నాలుగు రోజులు అయితే రాడు, నేను చెప్తున్నా కదా.
రాడా? అవును
ఎందుకు వస్తారప్ప?
లా కోటరేశ్వరం వస్తారు.
అది కూడా మందప్ప రారా భయ్ అంటే వస్తారు, లేకపోతే కూడా
అట్లా
అంతేలే.
వస్తాడు.
సరే బా,
చూడబ్బా ఎట్లలే ఏమోలే, నువ్వు యాదో చేసుకో.
నాకేం చేసుకోవాలనిపించింది చేసుకోండా,
చేసుకో చేసుకోలే.
మళ్ళీ ఏం చేసుకునేది మళ్ళీ నెక్స్ట్ ఉందా?
చూద్దాం.
మళ్ళా మళ్ళా మాకు ఏమైనా పార్టీ ఇస్తున్నావా?
అప్పటికి
కాదప్పా, కొంచెం చూసుకో మళ్ళీ.
ఏం చూసుకోవాలా?
ఎంతమంది అయ్యి రూములన్నా ఉన్నాయా లేదా ఇంట్లో?
నేను 20
అవు సప్
రూములు ఉన్నాయా?
రూములు కట్టించినాను 20 మందికి.
అంటే బాడెక్కా?
ఇప్పుడు ఎంతమంది అయ్యారు?
ఇప్పుడు 6 మంది అయినారు.
ఇంకా నలుగురు, ఇంకా 14 మంది
ఇంకా నలుగురు అయితే 10 అవుతారు.
ఇంకా 14 మంది.
అంతే అంతే.
చేసుకోవాలని ఉన్నావా?
రెడీగా ఉండా.
దొరుకుతారా నీకు?
ఎందుకు దొరకరు? మనం అంటే ఎట్లే
అవులే, ఆయమ్మ ఒక ఆయమ్మ గజ్జీలేసింది, ఇంకొక ఆయమ్మ కుంటాయమ్మ, ఇంకొక ఆయమ్మ గుడ్డాయమ్మ,
గజ్జులేసినాయేమో కాయమా కుంటాయేమో బాగా చూసినాడు, బాగా కనుక్కున్నాడే.
గుడ్డు ఆమె
ఇంకొక ఆయమ్మ నడ్డాయమ్మ.
నాటేమో బాగున్నారు, చాలా బాగున్నారు.
బాగా దొరికినారు మనిషికి. ఏమోలే పాపము పుణ్యాత్ముడివి, ఏదో వాళ్ళకి ఒక జీవితము ఇచ్చినావు.
వాళ్ళు నా మీద ఇష్టపడినారు.
అవులే, ఎట్లా పడ్రు నడ్డు ఇట్లా వచ్చింది ఆయమ్మ,
ఎట్లనా నా ముక్కు ముఖము
ఒక ఆమె ఇటు వచ్చిందా?
ఇట్లా వచ్చిందా?
నా అందాన్ని చూసి వాళ్ళు ఒలలు పడినారు.
పెట్టిటారు లేపా నీకు. నీ అందం మళ్ళీ ఏమనుకుంటివి, బ్రహ్మాండంగా ఉందిలే. కానీ షర్ట్ వాళ్ళే ఇచ్చినారు, నువ్వు కుట్టించుకున్నావా?
నాదే
వాళ్ళకి ఏమైనా చీరలు గీరలు పెడుతున్నావా లేదా?
అన్నీ తెచ్చినాం.
సరే సరేలే, ఎప్పుడు పెళ్ళి? వచ్చేవారమా?
వచ్చేవారం అనుకో ఈ పొద్దున్న రాండి అబ్బా, మీరు ఖచ్చితంగా రండి, వచ్చి భోజనం చేసుకొని పోండి.
ఏం మేము రావాలంటావా వద్దంటావా? సరే సరేలే. ఏమో రొట్టె పునుకులు పప్పు అంటున్నావు, ఏంటికి పెడతాము?
ఏదన్నా పెట్టుబడి పెట్టి తిని తిని
కాదప్ప, ఇంటి పక్కనోడు ఎవరని పెడతాడా పెట్టుబడి?
ఇదే ఉద్దరు తినిపోతారు మళ్ళా.
కాదు, ఒక్క పెళ్ళి అయితే కాదప్పా
బువ్వ బువ్వ పప్పు తీపి అంతా.
నీకు పెళ్ళికి రావడమే ఎక్కువ, మళ్ళీ పెట్టుబడి
ఎక్కువ, మళ్ళీ పెట్టుబడి కాదు.
సరే బా, మీకు ఇష్టమైతే చెప్తుండా.
ఒక్క పెళ్ళి అయితే పెట్టుబడి పెడతారు. నువ్వు పొదుపుగా పెళ్లి చేసుకుంటుంటే ఎవడు పెట్టేది?
ఎవడు పెడతాడంట?
సరే సరేలేండి రా.
మా ఆస్తులు అమ్ముకోవాలి ఇంకా.
ఏ పెట్టుబడి కాసులు అమ్ముకుంటావా ఏమన్నా?
ఏమోలే కానీ ఇది ఇంకా ఆఫ్ చేయి, ఇంక ఇది ఒక్క పెళ్లి చేసుకొని
అంతే అంటావా?
అంతే.
బాగుండదు, సిగ్గు ఉండదు ఊర్లో,
కదా, కరెక్టే కరెక్టే. మర్యాద ఉండదు.
మర్యాద ఉండదు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మళ్ళీ బియ్యం ఎక్కువ అయిపోతాయి,
ఓ కరెక్టే, ఎక్కువ వస్తుంది.
సంచులు.
అన్ని ఖర్చులు పెట్టాలా, నువ్వు బంద్ చేసుకుంటా అయితే.
ఖర్చు ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఎందుకు అవసరమా? ఈ మనిషి ఊరికే ఐడియా కాదులేపా, ఇతని ఐడియా వేరే.
ఓ ఖచ్చితంగా పింఛన్ వస్తుంది.
గుడ్డాయమ్మకి పింఛను వస్తుంది, నడ్డాయమ్మకి పింఛను వస్తుంది.
ఇట్లా
ఏ మనిషి అనుకుంటుంది 6,000 6,000 వేస్తున్నాడు.
అమ్మలేవా?
6,000 6,000.
లెక్క ఇంక ఎంత ఏంటి 20 మీద వాళ్ళదే వస్తుంది.
ఆ కుంటాయమకి, ఆ
ఆ, మళ్ళీ వాళ్ళ మీద ఆస్తి.
ఒక
నడ్డాయమకి.
ఆ, అవు, ఏం తిక్కాయమ్మ పక్కింటి వాని దగ్గర పోతుందట తెలుదా
తిక్కలానికి.
ఏమో ఏ చూడు, నా తిప్పలు నాకు పోతుంటే కడుపు పట్టుకొని బయటికి నా పండ్ల మీద
నీకు? ఆ? ఆ.
వాళ్ళ కడుపు మీద వాళ్ళు పోతుంటారేమో.
వాళ్ళు ఎక్కడ పోతే నేనేం చూస్తాను?
కాదు, ఆమె పోతుంది.
ఆయమ్మ కడుపు మీద ఆయమ్మ పోతుంది.
పోన్లే పోన్లే పోన్లే.
ఏం చెరుగట్టు కింద ఆడ జామ తోటల్లో పోతుందంట.
అంతా కనబడుతుండరు.
సరేనా?
ఆ, మొన్న అయితే రాత్రి గుడ్డాయమ్మ పిలుచుకుపోయాడు.
ఆ ఏయ్!
ఏమంత ఫ్రీ గిడిచినావా?
ఏయ్!
బుద్ధి లేని మాట మాట్లాడతారు, బుద్ధి లేని నాయన. కడుపుకు అన్నం తింటారా పీ తింటారా? ఏ వేస్తుంటే పట్టి ఏం మాట మాట్లాడతారా మీరు? మాటలు అంత గలీజు మాటలు, గిల్లెలు పెట్టే మాటలు. రాని కొడుకులారే సార్ రండి, మీ గుద్ద గుద్ద పడగొడతాను నా కొడుకుని. ఇంతటి మాట మాట్లాడుతున్నానని అంటే అంత పనికి మాట్లాడు అనుకున్నారా? సరే సరే చూస్తున్నారు కొడుకులు.